ఇదే మా ఊరు. జాబులని, కెరియర్లని, లైఫ్ స్టైల్ అని బిజీ లైఫ్లో పడిపోయి నెలకోసారి కాదు కదా, సంవత్సరానికి ఒకసారి రావడం కష్టమైపోయింది మా ఊరు. అందుకే ఈసారి
చెప్తా సార్, చెప్తా చెప్తా ఏ చెప్తా సార్, చెప్తా చెప్తా సార్. ఎవరా ఫోన్లో? ఏ తెలుసు కదరా బాస్రా, నీ వల్ల నన్ను మిగుతారా తిట్లు, నాకురా తిట్లు. ఎందుకురా? ఏ ఎలా నువ్వు పండగకి ఊరు వెళ్తావా? నువ్వు పండగకి ఊరు వెళ్తావా? లీవ్ ఇస్తాను. అవునారా? అవును, దానికి అడిగితే చేస్తావా? నన్ను మిగుతాడరా బాస్. ఆ మాత్రం ఆంధ్ర వాళ్ళు ఉండాలా. ఊరు ఊరు అంటే ఏముందిరా అసలు ఊర్లో? బిర్యానీ ఏం గుర్తొస్తుంది చెప్పు? హైదరాబాద్. మా ఊరు కూడా అలాగే ఉంటుంది. ఏ మీ ఊరు కథ పేరమ్మా చెప్పరా? బోళ్ళు ఉన్నాయిరా. బోళ్ళు అవసరం లేదు కానీ రెండు కథలు చెప్పరా చాలు.
అసలు పండగలో మా ఊరు ఎలా ఉంటుందో తెలుసా? పద్దెనిమిదేళ్ళ అచ్చ తెలుగు ఆడపిల్లకి పచ్చరంగు ఓణీ కడితే ఎలా ఉంటుంది?
ఉంటుంది. అవును బాబా, మీ ఊర్లో కోడి పందాలు ఎలా వేస్తారు? కోడి పందాల అలాగుంటుంది.
ఒక పుంజుని బరిలోకి దింపుతున్నాం అంటే మా ఇంటి పేరును బరిలోకి దింపినట్టే, కన్న బిడ్డల్ని పెంచినట్టు.
మా ఆఫీస్లో ల్యాప్టాప్లు ఎన్ని ఉంటాయో ఆడుకో మా ఊర్లో కూడా ఇది కోడి పందాలు అది ఇంటి ఇంటికి ఉంటాయి. అవును బావా, మీ ఊర్లో కోడి పందాల్లో బెట్టింగ్లు వేస్తారా? వేస్తారా, కోట్లు కోట్లుగా వేస్తారు. కోట్లా కాదు బావా, కోడి పందాలే కాదు, పేకాట్లు ఏమమ్మా బోళ్ళు ఉన్నాయి. ఇంకా నా కోడి పందెంలో ఉండాలి, గెలాలి, వేరే కోళ్ళు ఇంటికి పోవాలి. సూరికి పోతే సింగపూర్ వాళ్ళంతా పోతే లైఫ్లో ఒక్కసారైనా మన సొంతూరికి పోయి సంక్రాంతిని ఎంజాయ్ చేద్దాం అమ్మ. నువ్వు చెప్తా అంటే నేను కూడా మా ఊరు ఎలా ఉందిరా.